పేదలకు సేవ చేయాలంటే మంచి మనసు ఉండాలే తప్ప ఇతర ఏ అర్హతలు అవసరం లేదన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. అలాంటి మంచి మనసు మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్కు ఉందని, ఆయనతో తనకు ఎంతో ఆత్మీయ అనుబంధం ఉందన్నారు. ఇలాంటి సేవాభావం కలిగిన ఫారూక్ హుస్సేన్ మంచి ఆరోగ్యంతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. సిద్దిపేట పట్టణంలోని నలభైవ వార్డులో కంచరి బజార్ ప్రాంతంలో తన తల్లిదండ్రులు మొహమ్మద్ హుస్సేన్, మహమూదా బాను జ్ఞాపకార్థం మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్ పేదలకు అవసరమైన సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి హరీష్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ సేవ చేయడంలో కులం, మతం అనే భేదాలు ఉండవని ఫారూక్ హుస్సేన్ తన చర్యలతో నిరూపిస్తున్నారని అన్నారు. జేపీ తండా, పిట్టలవాడ ప్రాంతాల్లో తన తండ్రి పనిచేసిన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ అక్కడి పేదలకు కూడా సామాగ్రిని అందించడం అభినందనీయమని తెలిపారు. సుమారు ముప్పై సంవత్సరాల క్రితం ప్రజల ఆశీస్సులతో ఈ వార్డులో కౌన్సిలర్గా పనిచేసిన ఫారూక్ హుస్సేన్ అవేవీ మరచిపోకుండా నేటికీ పేదల సంక్షేమం కోసం ముందుకు రావడం ఎంతో హర్షణీయమని హరీష్ రావు పేర్కొన్నారు. ఇలాంటి సేవాభావం కలిగిన ఫారూక్ హుస్సేన్ మంచి ఆరోగ్యంతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
మన కంచరవాడలనే చేయలే, పాలమాకుల దగ్గర పిట్టల గుడిసెలు అని ఉంటాయి. వెనకట అక్కడ పోయి కట్టెలు బేరం చేస్తుండే. ఆ పిట్టల గుడిసెల ఏరియాలో చాలామంది తన దగ్గర కట్టెల బేరం చేసినప్పుడు పనిచేసిండ్రు. చాలామంది తనతో పాటు ఆ రోజు బేరంలో పనిచేసినటువంటి వాళ్ళని గుర్తుపెట్టుకొని మొన్న ఒక ఆరు నెలల కింద నన్ను దోలుకపోయి ఆ పిట్టల గుడిసెలలోకి ఏం కావాలని అడిగి బౌగోన్లు, దేకీసలు, టెంట్ హౌస్ సామాను, కుర్చీలు అన్నీ అక్కడ పాలమాకులలో కూడా ఇప్పించి వచ్చిండు. ఇవాళ ఇక్కడ ఈ కంచర్ బజార్లో నా రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది. నేను కౌన్సిలర్గా ఇక్కడి నుంచే గెలిచి ఇంత పెద్దగైనా, నేను మరి ఇంత పెద్దగైనా కనుక నా ప్రజలకు ఏదో కొంత సేవ చేస్తా అని స్వచ్ఛమైన మనసుతో ఎలాంటి రాజకీయాలు లేకుండా, ఆపేక్ష లేకుండా, లాభాన్ని ఆశించకుండా వచ్చి మీ రుణం తీర్చుకోవడానికి మీ దగ్గరికి ఫారూక్ హుస్సేన్ సాబ్ వచ్చాడు. నిజంగా ప్రతి నాయకుడు తనను స్వ ఆదర్శంగా తీసుకోవాలి. ఏ నాయకుడైనా ఎవరమైనా ప్రజల దీవెన, ప్రజల ఆశీర్వాదంతోనే ఎదుగుతాం. కానీ ఎదిగంగానే నేనేందో పెద్ద అయినా అని కొంతమంది అనుకుంటారు. కానీ మా ఫారూక్ సాబ్ ఏమంటుండు, మీ దయతో నేను పెద్దోన్నైనా, అందువల్ల దేవుడు నాకేదో కొంత అవకాశం ఇచ్చిండు, తప్పకుండా దేవుడు నాకు ఇచ్చిన దాంట్లో నేను మీ రుణం తీర్చుకుంటా అని స్వచ్ఛందంగా ఫారూక్ సాబ్ ముందుకు వచ్చిండు. ఈరోజు ఇలా అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. సమాజంలో ఇవాళ హిందూ ముస్లిం అని కొంతమంది రెచ్చగొడుతున్నారు. ఫారూక్ సాబ్కు మతం ఉందా, కులం ఉందా?
ఒక ముస్లింలకు ఇస్తున్నాడా? హిందూకి ఇస్తున్నాడు, బీసీలకు ఇస్తున్నాడు, ఎస్సీలకు ఇస్తున్నాడు, ముస్లింలకు ఇస్తున్నాడు. జో గరీబ్ హై వహీ మేరా మెహమాన్ హై అంటుండు. పేదవాళ్ళే నా బంధువులు, పేదవాళ్ళందరికీ నేను సేవ చేస్తాను ఇలా ఫారూక్ సాబ్ ముందుకు వచ్చిండు. ఇది చాలా మంచి కార్యక్రమం. సమాజంలో పేదరికానికి మతం అడ్డు కాదు, కులం అడ్డు కాదు. అట్లా ఇవాళ ఫారూక్ సాబు ఆ రోజు అందరూ ఓట్లేస్తే నేను కౌన్సిలర్ అయినా, ఇవాళ నేను అందరికీ సాయం చేస్తా అని చెప్పి ఫారూక్ సాబ్ ముందుకు వచ్చిండ్రు.